గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఉపాసమే చక్షుషే జగతాం కర్మసాక్షిని తేజస్వాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తాండాయ నమోన్నమా సర్వ జగములకు చక్షు వంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును మూర్తిత్రయ అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారం చేస్తూ జూలై నెల వృచ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను ముందుగా రవి ఫలితాలు ఉచిక రాశి వారికి రాసి రవి అష్టమ నవభావాల్లో సంచరిస్తున్నాడు ఈ రెండు స్థానాలు కూడా పాపస్థానాలే అనుకోని సంఘటనలు జరుగుతాయి కలత్రంలో ఇబ్బందులు కలత్రంతో అంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి భయము పన్నులు చెల్లించవలసి రావడము ధన నష్టము అనుకోని ప్రమాదాలు జరగడం మనసు స్థిరంగా లేకపోవడము తండ్రి ద్వారా వచ్చిన ఆస్తులు కొంత తరిగిపోవడము గౌరవభంగము దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడము కుటుంబంలో తగాదాలు ఏర్పడడం లాంటివి జరగవచ్చు ఇక కుజుడు యొక్క ఫలితాలు వృచ్చిక వారి కుజుడు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు భావంలో సంచరించే కుజుడు అశుభ ఫలితాలను కలిగేస్తాడు తోటి ఉద్యోగులతో తగాదాలు ఏర్పడతాయి బంధువులతో ఇబ్బందులు కలుగుతాయి ధనార్జన అనేది తగ్గిపోతుంది తరచూ ఆగ్రహానికి గురవుతూ ఉంటారు చేసే పనులు ఏవి కూడా ముందుకు సాగవు తర్వాత బుధుడు యొక్క ఫలితాలు ఉచిక రాశి వారికి బుధుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ స్థానంలో సంచరించే బుధుడు చెడు ఫలితాలనే కలుగేస్తాడు దూర ప్రయాణాల్లో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి పిత్రార్జితం ఖర్చు అవుతుంది తలపెట్టిన శుభకార్యాలు ఆగిపోతాయి విదేశాల్లో విద్యను అభ్యసించాలని విదేశాలకు వెళ్ళే వెళ్ళాలనే ప్రయత్నం చేసే వారికి ఆ ప్రయత్నాలకు ఆగిపోతాయి వ్యాపారంలో కొన్ని నష్టాలు కూడా ఏర్పడవచ్చు ఇక గురుడు యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారి గురుడు అష్టమరాశిలో సంచరిస్తున్నాడు అష్టమంలో సంచరించే గురుడు రవి గురుడు పాపవలదాత దాత ఉదా ప్రయాణాలు ప్రయాణాల్లో ధనవ్యయం కావడం అనేక విధాలు కష్టాలు కలగడం ధైర్యం అనేది తొలగిపోవడం తగ్గిపోవడం కటువుగా మాట్లాడడం లాంటివి ఏర్పడవచ్చు అనుకోని సంఘటనలు జరగడం లాంటివి ఉండవచ్చు పెద్దవారికి ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు ఆరోగ్యం బాగాలేదు దూర బంధువులకు పెద్దవాళ్ళకి అంట అలాంటి చెడు వార్తలు కూడా వింటారు తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు రుచిక రాశి వారికి శుక్రుడు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు కారకో భావనాశాయ అని అంటారు కదా సప్తమ భావానికి కారకుడైన శుక్రుడు సప్తమంలోనే స్థితి చెందితే ఆ భావాన్ని పాడు చేస్తారు ఆ భావ ఫలితాలను ఆ భావ ఫలితాలన్నీ కూడా చెడిపోతాయి కోపం భయము కష్టతరమైన జీవనము గడుపుతారు సుఖవ్యాధులు కలుగుతాయి స్త్రీల వల్ల కష్టాలు కలుగుతాయి భార్యకు అనారోగ్యం ధన వ్యయం కావడము స్త్రీలతో భేదాభిప్రాయాలు రావడం లాంటివి జరగవచ్చు ఇక చెడు యొక్క ఇక శని యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు పంచమంలో పంచమం అనేది సంతాన స్థానం పంచమంలో శని సంచారం వల్ల కార్యక్రమాలు చెడిపోతాయి మనస్తాపము కలుగుతాయి మనస్తాపం అనేది కలుగుతుంది మంచి ఆలోచనలు అనేవి రావు దాయాదులతో గొడవలు ఏర్పడతాయి కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చు సంతాన మూలకంగా ఇబ్బందులు ఏర్పడతాయి సంతానమునా సంతానానికి ఆరోగ్య సమస్యలు ఏర్పడ తలెత్తవచ్చు కోరికలు కోరికలుగానే ఉంటాయి ధనార్జనకు తగిన ఉపాయం అనేది రాకపోవచ్చు ఇక రాహు యొక్క ఫలితాలు రుచిక రాశి వారికి రాహు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు నాలుగవ వింట రాహు సంచారం వల్ల విద్యలో ఆటంకాలు చెడు సావాసాలు ఏర్పడతాయి ప్రయాణాల్లో ఇబ్బందులు కలుగుతాయి ఆహార భోజన సౌఖ్యం అనేది ఉండదు అతి కష్టం చేత అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు గృహప్రవేశ కార్యక్రమాలకు ఆటంకాలు అనేవి ఏర్పడతాయి తర్వాత కేతువు యొక్క ఫలితాలు చిక రాశి వారి కేతువు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు రాజ్యభావంలో సంచరించే కేతువు మిశ్రమ ఫల ఫలితాలను ఇస్తాడు దాన ధర్మాలు దేవాలయ సందర్శన వంటి విస్తృతమైన పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు ఆదాయం కొంత మేరకు పెరుగుతోంది పై స్థాయి అధికారులతో ఇబ్బందులు రావచ్చు వ్యాపారంలో వివిధ వృత్తులు వృత్తుల ద్వారా ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది శ్రీమన్నారాయణ శని శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు కర్మ అంటే మనం చేసే వృత్తులు వ్యాపారాలు ఏదన్నా కావచ్చు అన్నీ చేయచ్చు సొంత అన్నీ చేసుకోవచ్చు భాగస్వామి వ్యాపారం ఏదన్నా చూసుకోవచ్చు ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి శివాలయాలకి వెళ్ళండి వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం అంటే సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి ఒకసారి చేసి ఆగిపోవద్దు ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి ఆవాలు నువ్వులు దానం చేయండి నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో తర్వాత రాహు రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ అనారోగ్యం విదేశీయానం అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి రోగాలు రాకూడదు అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి విదేశాల్లో వెళ్ళాడి అక్కడే చదువుకోవాలి ఉద్యోగం చేయాలి అక్కడే స్థిరపడాలి అన్నవాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి నవగ్రహ ఆలయాలు సముదాయం నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి దుర్గా సప్తసతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి అది పారాయణం చేస్తూ ఉండాలి ఆవాలు దానం చేయాలి అలాగే మినుములు కూడా దానం చేయాలి ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి కష్టం లేకుండానే అతిగా కష్టపడకుండానే మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి తర్వాత కేతు కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు అడ్డంకులు కార్య విముక్తి బంధనము ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు ఇలా ఏం లేకుండా అడ్డంకు లేకుండా ఉండాలి కార్య విముక్తి బంధనం లేకుండా ఉండాలి ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి హనుమాన్ చాలిసా పారాయణం చేసుకోండి కాళహస్తి శ్రీకాళహస్తి చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా అది సందర్శించండి తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి అలాగే ఉలవలు దానం చేయండి పులవలను బొమ్మల్లో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డక్కులు తొలగిపోతాయి కార్య విముక్తి అనేది లభిస్తుంది బంధనాలు ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఆదిత్యాయ సోమాయచ మంగళాయ బుధాయచ గురు శుక్రశని భచ్చ రాహవే కేతవీనమ్మా ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు అంటే సక్సెస్ కావాలి డెవలప్మెంట్ కావాలి అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది మాకు జయం కావాలి అనుకున్న పనులు కావాలి చేసే పనులు వృత్తులను కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము లేకపోతే రుద్రాభిషేకము సూర్యదేవాలయ దర్శనము చేసుకోవాలి అంటే మేము మా మేము చదువుకోలేమండి ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ లవంగం కానీ దాల్చిన చెక్క కానీ కేసరి అల్లము యాలకులు మిరియాలు గోధుమలు అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయగలుగుతుంది డెవలప్మెంట్ కూడా ఉంటుంది తర్వాత గ్రహం చంద్రుడు చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం అంటే మోసపోవడం నష్టం మార్పులు ప్రయాణము మనసు ప్రశాంతంగా ఉండడం అంటే చంద్రమా మనసోజాత అంటారు కదా అంటే మనసుకు కారకుడు చంద్రుడు అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి ప్రణా ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాడికంటే కంటే వ్యవసాయ రంగము పాలు దాని ఉత్పత్తులు ఆహార పదార్థాలు రసాయన వస్తువులు నూనె వ్యాపారము కిరాణ కొట్టు బేకరీ పశుగ్రాసము ప్రయాణము సముద్ర ఉత్పాదిత వస్తువులు జ్యోతిష్కులు కంపౌండర్లు నావికులు చాకలవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ లలితాదేవి ఉపాసన కానీ సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న తిరుపతి వెంకటేశ్వమిని దర్శించిన చాలా మంచిది ఇంకా ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ ఉప్పు బియ్యము పాలు పెరుగు పెరుగు అన్నం దద్దోజనం వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేక హోమంలో కూడా వాడవచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు దాని తర్వాత కుజుడు కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపం కలహాలు అహంకారము ఉంటుంది అంటే స్త్రీలకు వివా కారకుడు ఎవరంటే కుజుడు పురుషులకైతే శుక్రుని చూస్తారు స్త్రీలకైతే కుజుడిని చూస్తారు అయితే ఈ కోపం తగ్గడానికి గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది ఆ స్వభావాన్ని పోవడానికి అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం కుమారస్వామి గుడికి వెళ్ళడం అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంధ పురాణం చదువుకోవడము వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము ఉల్లిపాయ ఎర్ర మిరపకాయలు రాగి లోహము ఎర్రపప్పు అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం రాగి లోహము ఎర్రపప్పు ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడు యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తరుగుతుంది కలహాల జోలికి వెళ్ళరు స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు స్నేహానికి వ్యాపారానికి కారకుడు బుధుడు అయితే మంచి విద్య లభించాలి మంచి స్నేహితులు లభించాలి వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రాం పారాయణము తర్వాత పెసలు దానం చేయడం పంచలోహాలు దానం చేయడం ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది మంచి స్నేహితులు లభిస్తారు వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి గురు స్తోత్రాన్ని చదువుకోండి మీ గురుదేవులు మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి టెంకాయ దానం చేయండి లేకపోతే వక్కలు తేనె నెయ్యి బంగారము శనగలు దానం చేయండి ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది దాని తర్వాత శుక్రుడు శుక్రుడు ముఖ్యంగా భార్యకు వివాహానికి సంపదలకు ధనానికి ఈ శుక్రుడు కారకుడు మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా వివాహ జీవితం వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా సంపదలు పెరగాలన్నా ధం ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి అంటే అసలక్ష్మి ఆలయానికి వెళ్ళండి తర్వాత శ్రీరంగం దర్శించండి స్త్రీ స్త్రీ స్తోత్రాన్ని చదువుకోండి తర్వాత చక్కెర అలచందలు పసుపు బంగారం అనేది దానం చేయండి అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది సంపదలు అనేవి పెరుగుతాయి ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది దాని తర్వాత